దీప తన మనవరాలని నిజం తెలుసుకున్న శివన్నారాయణ ఆనందంలో కాశీ, దాసు, స్వప్న, కాంచన, అనసూయ, శౌర్య షాక్లో పారిజాతం, జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప తన మనవరాలన్న విషయం శివన్నారాయణ ఎలా తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్నకు యాక్సిడెంట్ జరగడంతో ఇంకా అదే సమయానికి అక్కడ ఉన్న దీప ఇటు దాసు ఇద్దరు కూడా హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అప్పుడు కానీ దాసుకు అర్థం కాదు, అసలు దీపనే చంపడానికి కావాలని వచ్చింది, నేను సమయానికి చూడబట్టి దీపను కాపాడుకోగలిగాను అని చెప్పి దాస్ అనుకుంటాడు. అయినా జ్యోత్స్న ఎలా ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తుంది? అయినా అది పెరిగింది ఎవరి పెంపకంలో? మా అమ్మ పెంపకంలో. చిన్నప్పుడే పసికొడ్డును కూడా చూడకుండా చంపడానికి ప్రయత్నించింది. ఇప్పుడు దీపే తన కడ్డుగా మారిందన్న విషయం తెలిసిన తర్వాత చంపడానికి ప్రయత్నించడంలో తప్పేమీ లేదు కదా, అయినా తన బుద్ధే అంత కదా అని అనుకుంటాడు దాస్ అయితే. ఇంకా అక్కడి నుంచి కార్తీక్ దీపని తీసుకుని వెళ్ళిపోతాడు, కానీ దాసు అక్కడే ఉంటాడు. ఇంకా కాశీ దాసు మాటలు విని హాస్పిటల్కి వచ్చేసరికి ఏం జరిగింది నాన్న, ఎందుకు యాక్సిడెంట్ జరిగింది అనగానే పొరపాటున బ్రేక్ ఏదో పడకనుకుంటా చెట్టును గుద్దుకోవడంతో యాక్సిడెంట్ జరిగింది అనగానే నేను వెళ్ళి చూస్తాననగానే వద్దురా బాబు, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, అక్కడ జ్యోత్స్న వాళ్ళ తాతయ్య ఉన్నారు, ఇప్పటికే మా మీద చాలా సీరియస్ అవుతున్నారు, నువ్వు కూడా వెళ్తే నీ మీద కూడా సీరియస్ అవుతారు, ఎందుకు మనం వెళ్దాం పదా అనగానే అది కాదు నాన్న అని చెప్పనేసరికి ఏం అవసరం లేదు పదా అని చెప్పనేసరికి ఇంక ఈలోపు పారిజాతం దాసుని పిలుస్తుంది. పిలిచేసరికి ఏంట్రా నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం ఏముంది, ఎందుకు అది యాక్సిడెంట్ చేసుకుంది అని చెప్పాను కానీ ఒరే కాశీ నువ్వు వెళ్ళరా నేను మాట్లాడొస్తాను కానీ సరే నాన్న అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. మాట్లాడి ఏంటి చెప్పరా అని చెప్పనేసరికి ఏంటా దీపను చంపాలని ప్రయత్నించింది, ఒకరు మనం ఏది చేస్తే అదే మనకు తిరిగి వస్తుందన్న విషయం తెలియదు కదా నీ మనవరాలికి, అదే నా కూతురికి, అందుకని దీపను చంపాలని చూసింది, దీపను కాస్త నేను కాపాడడంతో తన వెళ్ళి చెట్టుకు గుద్దుకుందనగానే దీపను చంపాలని జ్యోత్స్న చూడడమేంట్రా, అది నువ్వు చెప్పడమేంటి అనగానే దీప గురించి నిజం తెలిసింది కదమ్మా అని చెప్పనేసరికి నీ దీప గురించి ఏం నిజం తెలిసిందని జ్యోత్స్న చంపాలనుకుంది అనగానే అది నీకు ఇప్పుడు చెప్పినా నువ్వు కంగారు పడ్డం తప్ప ఏమీ ఉండదులే, సర్లే ఇప్పటికే నీ మనవరాలు ఆల్రెడీ చేయకూడదని చేస్తుంది, ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండమను, లేదంటే తనకిచ్చిన మాట తప్పాల్సి వస్తుందన్న విషయం నీ మనవరాలికి చెప్పు అనగానే అసలు తన నిన్నేం మాట అడిగింది, నువ్వు తనకెప్పుడు మాట ఇచ్చావు, ఏంట్రా ఇదంతా అని చెప్పనేసరికి లే స్పృహలోకి వస్తుంది కదా నీ మనవరాలు, నీ మనవరాలనే అడుగు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దాస్ అయితే. అసలు వీడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు ఏమీ అర్థం కావట్లేదు. అయినా దీపను ఇప్పుడు చంపాలనుకోవడం ఏంటి? అది దాసు దీపనే చంపాలనుకుంటుంది అన్న విషయం ఎలా తెలుసుకున్నాడు? ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? జ్యోత్స్నని హెచ్చరించమని ఎందుకు చెప్తున్నాడు? ఏంటో ఇదేం అర్థం కావట్లేదు. అయినా ఇది ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేస్తుంది అనుకుంటూ ఇంకా దగ్గరికి వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళావు అనగానే అది అది అనగానే, ఏ నువ్వు ఇలా బాధ్యత లేకుండా ఉండడం వల్లే జ్యోత్స్న ఎలా తయారవుతుంది. అయినా జ్యోత్స్నకు హాస్పిటల్ దగ్గరికి వచ్చి యాక్సిడెంట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఏంటో ఏదో దాస్తున్నారు, ఏం జరుగుతుందో ఏమో అర్థం కావట్లేదనేసరికి లోపలున్న పేషెంట్ అనగానే నా మనవరాలే అంటూ శివన్నారాయణ అనడంతో తను స్పృహలోకి వచ్చింది, వెళ్ళి చూడండి అని చెప్పనేసరికి ఇంకా వెళ్తారు. వెళ్ళి చూసిన తర్వాత ఏమైందమ్మా ఇక్కడికి వచ్చి యాక్సిడెంట్ జరగడం ఏంటి అని చెప్పాను. కానీ అది తాతయ్య, అది బ్రేక్ వేద్దామనుకునే లోపే ఎవరో అడ్డు రావడంతో సైడ్కి తిప్పేశాను, వెంటనే చెట్టు గుద్దుకున్నాను అని చెప్పి అంటూ మాట్లాడేసరికి చూసుకోవాలి కదా, నీ మీదే పంచప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాను, నువ్వు చూసుకోకుండా ఇలా యాక్సిడెంట్ జరిగితే తలకు చిన్న దెబ్బ తగిలింది కాబట్టి సరిపోయింది, అదే పెద్ద ప్రమాదం అయ్యుంటే, అయినా సీటు బెల్ట్ కూడా పెట్టుకోలేదు, పెట్టుకుని ఉంటే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యే ఉండేవి కదా అని చెప్పాను. కానీ ఆ కంగారులో నాకు ఏమీ తోచలేదు తాతయ్య అనగానే సరే సరే పద ఇంటికి వెళ్దాం, నేను వెళ్ళి డిశ్చార్జ్ ఫాము ఫినిష్ చేసుకుని వస్తానని చెప్పనేసరికి ఇంకా శివనారాయణ వెళ్తాడు. అసలు ఏంటే దీపను చంపాలని చూసావంట, ఆ దాసుగాడు చెప్తున్నాడు ఏంటి అసలు అనగానే సరే ఇక్కడ తాత వస్తాడు కదా ఇంటికి వెళ్ళాక అన్ని విషయాలు చెప్తానని చెప్పనేసరికి ఈ లోపు శివనారాయణ వస్తాడు. ఏంటి మీ ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారు అనగానే ఏమీ లేదు పదండి అని చెప్పి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసాక మనవరాలను తీసుకెళ్ళి గదిలో పడుకోబెట్టి జ్యూస్ ఏదైనా తీసి ఇవ్వి అని చెప్పనేసరికి సరేనని ఇంకా గదిలో పడుకోబెట్టి జ్యూస్ తీసుకెళ్ళి ఇస్తుంది. తీసుకెళ్ళి ఇచ్చి తలుపు దగ్గరికి వేస్తుంది. తలుపు దగ్గరికి వేసేసరికి ఈ ఇంకా శివనారాయణ కాస్త కింద ఉంటాడు. కిందుండి అసలు ఎందుకు అక్కడికి దీపవాళ్ళు ఉన్నారు, జ్యోత్స్న హాస్పిటల్లోనే అంత లోపలికి వెళ్ళి ఎందుకు యాక్సిడెంట్ చేసుకుంది, ఏదో ఉంది, ఏదో తెలియడం లేదు, ఈ నానమ్మ మనవరాలు లోపల ఇద్దరూ కూడా గుసగుసలాడుకుంటున్నారు, ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూనే ఇంకా వంటగదిలో పారిజాతం ఉందేమో అని అనుకుంటాడు. కానీ పారిజాతం వంటగదిలో కనిపించదు. ఓహో జ్యూస్ తీసుకువెళ్ళినట్టుంది అని చెప్పి జాయిగా పైకి వెళ్తాడు. పైకి వెళ్ళేసరికి ఇదిగోనే జ్యూసు, ఇప్పుడు చెప్పవే అసలు దీపని ఎందుకు చంపాలనుకున్నావు అనగానే, నేను దీపను చంపాలనుకున్నానన్న విషయం నీకెవరు చెప్పారనగానే మీ నాన్న దాసు అనగానే, నాన్న అనొద్దని చెప్పానా, నేను సుమిత్ర దశరథుల కూతుర్నే అని చెప్పాను అనగానే, నువ్వు చెప్పినా చెప్పకపోయినా అది నిజం కాదన్న విషయం నీకు తెలుసు నాకు తెలుసు అంటూ మాట్లాడుతుండగానే ఇంకప్పుడే శివనారాయణ లోపలికి వెళ్లకుండా వీళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారో బయట నుంచే వినాలి అని చెప్పి శివనారాయణ బయటే నిలబడిపోతాడు.
ఏంటి ఇప్పుడు ఏంటి అని చెప్పాను కానీ, ఇంతకీ దీపని ఎందుకు చంపాలనుకున్నావే? కార్తీక్ని పెళ్లి చేసుకోవడమే కదా, కార్తీక్ని పెళ్ళి ఎలా చేసుకుంటావే? అయినాను కార్తీక్ దీప మెళ్ళలో తాళి కట్టాడు కదా, నువ్వు యాక్సిడెంట్ చేసి దీపను చంపేస్తే మాత్రం కార్తీక్ తెలుసుకోకుండా ఉంటాడా? అలా తెలుసుకున్నవాడు నీకు శిక్ష వేయకుండా ఉంటాడా? అప్పుడు జీవితాంతం జైల్లోనే ఉంటావనగానే నేను దీపను చంపాలనుకున్నది కారణం బావ కాదు అనగానే, మరి మీ బావ కాకపోతే ఎందుకే దీపను చంపాలనుకున్నావు అని చెప్పనేసరికి, దీపను చంపాలని అనుకోవడం ఏంటి? అసలు దీప గురించి ఎందుకు వీళ్ళు ఎంతలా ఆలోచిస్తున్నారు? దీపను ఎందుకు చంపాలనుకుంటున్నారు? మరి కార్తీక్ గురించి కాకపోతే దీపను ఎందుకు చంపాలని జ్యోత్స్న అనుకుంటుంది అని బయటే నిలబడి వింటూ ఉంటాడు. మరి ఎందుకోసమే అనగానే, దీప వల్ల నా ఉనికి నేను కోల్పోతానని చెప్పి అనగానే, దీప వల్ల నీ ఉనికిని కోల్పోతావా? కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తావా? తలకు దెబ్బ తగిలింది, బుర్ర పని చేయడం లేదా ఏంటి అనగానే, బుర్ర పనిచేస్తుంది, తలకు దెబ్బ తగిలింది, అయితే ఏంటి? దీప వల్ల నా ఉనికిని కోల్పోతాను అంటే దీప ఉంటే నేను ఈ ఇంటి వారసురాలన్న ఉనికిని కోల్పోతాను అని అర్థం అని చెప్పనేసరికి, అదేలాగే దీప ఉండడం వల్ల ఇంటి వారసురాలన్న ఉనికిని కోల్పోవడం ఏంటి అనగానే, అసలు వారసురాలు దీప కాబట్టి, ఈ శివన్నారాయణ ఈ యావదాస్తికి వారసురాలు దీప కాబట్టి, సుమిత్ర దశరథుల కూతురు దీప కాబట్టి, ఆ శివన్నారాయణ సొంత మనవరాలు దీప కాబట్టి అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. బయటున్న శివన్నారాయణ కూడా అలా స్టన్ అయిపోతాడు. ఏంటే ఏం మాట్లాడుతున్నావే, అసలు బుర్రకు దెబ్బ తగిలి మతిగాని పోయిందా ఏంటి అనగానే, మతిపోలేదు, నాకు బుర్ర పిచ్చే పట్టింది ఆ మాట విన్న తర్వాత. నీకు అసలు ఈ విషయం ఎవరు చెప్పారా అనగానే, ఉన్నాడు కదా నీ కొడుకు, నా తండ్రి అని చెప్తావు కదా ఆ దాసు, ఆ దాసే చెప్పాడు అని చెప్పనేసరికి, ఏంటి దాసు చెప్పాడా అంటే అసలైన వారసురాలి గురించి తెలుసుకున్నాడా అనగానే, తెలుసుకున్నాడు, చెప్పాడు కదా అసలైన వారసురాల్ని తీసుకొస్తాను తెలుసుకుంటాను అని, అలాగే తెలుసుకున్నాడు, తెలుసుకునే నాకు ఆ విషయం చెప్పాడు అనగానే, నాకేమీ అర్థం కావట్లేదే అనగానే, నాకు అప్పుడు అలాగే అర్థం కాలేదు, దీపే ఇంటి వారసురాలట, అందుకే అడుగడుగునా నాకు అడ్డం వస్తుంది. బావా దీపమెళ్ళో తాళి కట్టడానికి కారణం కూడా ఈ ఇంటి వారసురాలు కార్తీక్, అదే బావ మరదలు కాబట్టే తాళి కట్టాడని, వాళ్ళిద్దరికీ రాసి పెట్టుంది కాబట్టే దీపకు ముందే పెళ్లి జరిగిన ఒక కూతురున్న వాళ్ళిద్దరికీ రాసి పెట్టుంది కాబట్టే పెళ్లి జరిగిందని చెప్తున్నాడు. కానీ నేను ఏదో ఏడ్చి భయపెట్టి బాధపెట్టి నేను కూతుర్నను సెంటిమెంట్ ప్లే చేసి దాసు నోరు మూయిందామో అని ఎంతగా ప్రయత్నించాను. అసలా నీ కొడుకు ఏదేమైనా దీపకు న్యాయమే చెయ్యాలి అంటూ భీష్మించు కూర్చున్నాడు. ఏం చేయాలో అర్థం కాక చివరి అస్త్రంగా నన్ను చంపే నాన్న అంటూ ఇష్టం లేకపోయినా నాన్న అని పిలవాల్సి వచ్చింది అనగానే, మరి ఏం చెప్పాడే అనగానే, మాటిచ్చాడంటే ఏం మాటిచ్చాడు అని చెప్పనేసరికి మాట ఇచ్చాడు, తన నోటి వెంట దీపై ఇంటి వారసురాలన్న విషయం చెప్పనని. దాంతోపాటు ఇంకొకటి కూడా చెప్పాడనగాని ఏంటి అనేసరికి దీపకు అన్యాయం జరగనివ్వనని అని చెప్పనేసరికి అదెలా కుదురుతుందే, తన నోటి వెంటని మాట చెప్పకపోతే అన్యాయమే కదా జరుగుతుంది అనగానే అదే కదా నాకు అర్థమైంది, ఏమి అన్యాయం చేయకుండా న్యాయం చేస్తాడో అన్న భయంతోనే దీపని చంపేస్తే ఏ గొడవ ఉండదు కదా, న్యాయము చేయలేడు ఏమీ చేయలేడు కదా అన్న ఉద్దేశంతోనే దీపకు యాక్సిడెంట్ చేద్దామనుకున్నాను. కానీ ఎక్కడి నుంచి చూశాడో ఎలా వచ్చాడో తెలీదు. అప్పటికప్పుడు దీపను పిలవడంతో దీప 2 అడుగులు ఇలా పక్కకు వేసింది, నేను వెళ్ళి చెట్టుకును గుద్దుకున్నానని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ అలా షాక్ అయిపోతాడు. ఇంకా నేరుగా ఏం మాట్లాడాలో అర్థం కాదు. దీపని చంపడానికి వెనకాడలేదు, అప్పుడు పసిబిడ్డగా ఉన్న చిన్నప్పుడు దీపను చంపడానికి వెనకాడలేదు, ఇప్పుడు నేను ఒక్కడిని లోపలికి వెళ్తే ఖచ్చితంగా నన్ను చంపేసినా చంపేస్తారు. అందుకే ఈ విషయం సుమిత్ర దశరథులకి చెప్పేంత వరకు నేను ఈ విషయం గురించి బయట పెట్టకూడదని ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తాడు. ఎప్పుడూ శివన్నారాయణ ఆవేశంగా రియాక్ట్ అవ్వడమే తప్ప ఆలోచన ఉండదు. కానీ అప్పుడు మాత్రం 1కి 2 సార్లు ఆలోచించి తన ప్రాణాలు కాపాడుకోవడంతో పాటు దీప ఉనికిని కూడా కాపాడాలన్న ఉద్దేశంతోనే సైలెంట్గా బయటికి వచ్చేస్తాడు. సుమిత్ర దశరథులకి ఫోన్ చేసి మీరు ఎక్కడున్నా పనులన్నీ మానుకుని ఇంటికి వచ్చేయండి అని చెప్పనేసరికి ఏమైంది మావయ్య అని చెప్పాను, కానీ మీరు ఇంటికి రండమ్మా, తర్వాత విషయం అంతా చెప్తాను అని ఫోన్ చేసి చెప్తాడు. మరి ఇప్పుడు వాళ్ళు ఇంటికి వచ్చేంత వరకు శివన్నారాయణ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడా? మరి దీపే తన ఇంటి వారసురాలన్న విషయం తెలిసింది కాబట్టి ఇప్పుడు శివన్నారాయణ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? జ్యోత్స్న పారిజాతాన్ని అప్పటి వరకు ఇంట్లో ఉండనిస్తాడా, లేక వాళ్ళకి ఇంట్లోనే ఉంటూ బుద్ధి చెప్పాలని అనుకుంటాడా? మరి విషయం దాసుని అడిగి కన్ఫర్మ్ చేసుకుంటాడా? శివన్నారాయణ అడిగితే మరి దాసు జ్యోత్స్నకిచ్చిన మాటను తప్పి నిజం చెప్తాడా? అసలేం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.